Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, R R C group D minimum educational qualification for level one group D post. అసలు ఈ కన్ఫ్యూజన్ ఏంటి? Railway board clear cut information ఎందుకు ఇవ్వదు? ఈ కన్ఫ్యూజన్ ఎప్పుడు మొదలైంది? టెన్త్ ఆర్ ఐటీఐ లేదా టెన్త్ ప్లస్ ఐటీఐ ఏంటి ఈ కన్ఫ్యూజన్ అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్ కట్ అర్థమయ్యేలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే నా వద్ద కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. రెండు వేల పదకొండు నుంచి కొన్ని స్క్రీన్ షాట్ అయితే నేను ఉంచానన్నమాట ఇక్కడ, ఓకేనా. ఇందులో R R C group D level one వేకెన్సీకి సంబంధించి మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఉందన్నమాట. అసలు ఆ లెటర్స్లో ఏముంది అనేది మీకు ఈ స్క్రీన్ షాట్స్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను, ఓకేనా. సో ఇప్పుడు మనం రెండు వేల పదకొండు డేట్ చూస్తున్నారు కదా, New Delhi dated zero five జనవరి రెండు వేల పదకొండు లెటర్ అన్నమాట. నేను చూపిస్తున్నవన్నీ అఫీషియల్ లెటర్స్, ఓకేనా. వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసి వెతికి వెతికి మరీ పట్టుకున్న లెటర్స్ అన్నమాట ఇవన్నీ, ఓకే. సో ఇవన్నీ అఫీషియల్. ఇందులో చూద్దాం సబ్జెక్ట్ ఏంటంటే minimum educational qualification for recruitment in pay band one fifty two hundred twenty thousand two hundred with grade pay eighteen hundred. అప్పుడు గ్రేడ్ పే వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అని అని అనేవారు అనమాట. ఇప్పుడు లెవెల్ వన్ పోస్టులు అని అంటూ ఉన్నారు. సో ఇక్కడ ఏం చెప్పారు అసలు group D minimum educational qualification అనేది చదువుదాం చూడండి. From first April two thousand eleven all cases of recruitment engagement for the above categories in pay band one fifty two hundred twenty thousand two hundred with G P grade pay eighteen hundred will be with the minimum educational qualification of tenth pass or I T I or equivalent ఇదన్నమాట. సో ఇది వచ్చేసి రెండు వేల పదకొండులో ఏంటంటే మనకి ఆర్ అని మెన్షన్ చేశారు, ఓకేనా. టెన్త్ పాస్ are ITI అని మెన్షన్ చేశారు అన్నమాట, ఓకే. ఇప్పుడు మనం ఇంకో లెటర్ చూద్దాం. ఈ లెటర్ డేట్ వచ్చేసి రెండు వేల పదమూడుది చూస్తున్నారు కదా, R B E number one two nine two zero one three రెండు వేల పదమూడు లెటర్ అన్నమాట. ఇది న్యూఢిల్లీ డేటెడ్ డిసెంబర్ తొమ్మిది రెండు వేల పదమూడులో వచ్చిన లెటర్. ఇది కూడా అఫీషియల్ లెటర్, ఓకేనా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, భారత్ సర్కార్, మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్, రైల్ మంత్రాలయ, railway బోర్డ్, ఓకే. ఇది కూడా అఫీషియల్ లెటర్ అన్నమాట. ఇది కూడా నేను వెతికి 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 సెర్చ్ చేసి మరీ తెచ్చాను. ఇందులో అసలు మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రూప్ డికి సంబంధించి ఏముంది అని చదువుదాం, ఓకేనా. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక the Ministry of Railways have decided that henceforth minimum educational qualification for recruitment in pay band one Of fifty two hundred twenty thousand two hundred having grade pay of eighteen hundred will be tenth pass or I T I or equivalent or national apprenticeship. ఇక్కడ కొత్తగా ఎన్ఏసి యాడ్ చేశారనమాట. ఎవరైతే railway లో అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళకి గ్రాంటెడ్ బై ఎన్సివిటి, వాళ్ళకి మళ్ళీ ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా tenth pass or or use చేశారనమాట. Or I T I or equivalent or use చేశారు. ఓకే, ఇప్పుడు మనం ఈ లెటర్ చదువుదాం. ఈ లెటర్ వచ్చేసి డేట్ వచ్చేసి చూడండి, R B number seventy three two zero రెండు వేల పదిహేడు అన్నమాట. ఇది New Delhi dated twenty seven seven two thousand seventeen. ఇది కూడా అఫీషియల్ లెటర్నే వెతికి మరీ పట్టుకొచ్చాను. యాక్చువల్లీ ఈ లెటర్స్ అన్నీ నేను ఎలా సంపాదించానంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం, ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇది ఈ ఈ నంబర్స్ ద్వారా ఇచ్చారు కదా ఆల్రెడీ రీసెంట్గా వచ్చిన మినిమం education qualification నంబర్లు ఈ లెట్ ఈ నంబర్స్ అన్ని ఇచ్చారు కదా. ఈ నంబర్స్ పరంగా నేను ఈ లెటర్స్ అన్నీ వెతికి మరీ మీకోసం తేవడం జరిగింది అన్నమాట. ఓకేనా, ఇక్కడ సబ్జెక్ట్ చూడండి, minimum educational qualification for recruitment of staff from open market level one of the pay matrix seventh pay కమి సిపిసి కమిషన్. ఓకేనా, ఇక్కడ ఏమన్నారు ఒక్కసారి మనం చూద్దాం. ఓకేనా, ఇక్కడ చూడండి, the qualification have further been reviewed and it has been decided by board that the minimum educational qualification for recruitment of staff in level one of the pay matrix of seventh C P C earlier grade pay eighteen hundred in civil engineer, mechanical, electrical and S and T departments from open market through all modes will henceforth be as under. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ యాడ్ చేసేసారు అన్నమాట. ఇక్కడ ఏంటంటే కొన్ని departmental civil engineering, mechanical, electrical and S and T వీటి కోసం ఏంటంటే ఇక్కడ చూడండి సపరేట్గా ఏం చేశారంటే ఫస్ట్ ఏం చేశారు, tenth pass plus national apprentice certificate granted by N C V T అన్నారు, ఆర్ టెన్త్ పాస్ ప్లస్ ఇక్కడ యూజ్ చేయడం మొదలుపెట్టారు ప్లస్ అనే వర్డ్. ఇక్కడ చూడండి టెన్త్ పాస్ ప్లస్ ఐటీఐ అన్నారు అన్నమాట. దేనికోసం కొన్ని departments civil engineering, mechanical, electrical and S and T ఈ డిపార్ట్మెంట్స్లో ఏంటంటే ఐటీఐ పాస్ అని కంపల్సరీ చెప్పారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వేల పదిహేడు నుంచి కన్ఫ్యూజన్ అయితే మొదలుపెట్టింది. మళ్ళీ దీనికి పరంగా దీనికి వేరే లెటర్ అనేది రిలీజ్ చేశారు. ఆ లెటర్ కూడా ఏంటి అనేది చదువుదాం. ఈ లెటర్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది. ఓకేనా, ఈ లెటర్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది న్యూఢిల్లీ డేటెడ్ చూస్తున్నారు కదా, Government of India, Ministry of Railway, ఇది కూడా అఫీషియల్. ఓకే, ఇందులో ఏమి ఇచ్చారు, the minimum educational qualification for recruitment for open market in level one of the pay matrix seventh C P C central number ఇంత, అప్పుడు వచ్చింది నోటిఫికేషన్ దానికి సంబంధించి ఇది. ఇక్కడ కూడా చూడండి, ఏం చేశారంటే కొన్ని డిపార్ట్మెంట్స్లో సివిల్ ఇంజనీరింగ్, ఇక్కడ చూస్తున్నారా, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్, అలాగే ఎలక్ట్రికల్, అలాగే S and T departments has tenth pass plus, ఇక్కడ చూస్తున్నారు కదా, tenth pass plus national apprenticeship certificate అని మెన్షన్ చేశారన్నమాట. ఓకేనా? అంటే ఇగోండి రెండు వేల పంతొమ్మిది నోటీస్, ఇది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నోటీస్ డేట్. ఇందులో కూడా ఏం చెప్పిందంటే కొన్ని డిపార్ట్మెంట్స్కి, ఉదాహరణకి civil engineering, mechanical, electrical and S and T డిపార్ట్మెంట్స్కి tenth pass plus national apprenticeship అని చెప్పింది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే ఇక్కడ చూడండి, టెన్త్ పాస్ are ఇక్కడ I T I or equivalent national apprenticeship అని ఇక్కడ మళ్ళీ ఆర్ అనేసి ఇచ్చేసింది అనమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే ఒకటి క్రియేట్ చేసింది. తర్వాత ఏం చేశారు, మళ్ళీ ఒక నోటీస్ రిలీజ్ చేసి tenth only all departments eligible అని ఇక్కడ ఒక మళ్ళీ లెటర్ అనేది తీయడం జరిగింది అన్నమాట. చూడండి ఇక్కడ ఏంటంటే the matter has been review, ఇదంతా వదిలేయండి. ఇక్కడ చూడండి సిపిసి ఆల్ డిపార్ట్మెంట్స్ అని ఇక్కడ చూస్తున్నారు కదా, all departments will be same has that for recruitment notification vide central number ఫలానా టెన్త్ పాస్ are, అర్థమైందా? Tenth pass or I T I or equivalent. ఇక్కడ ఆర్ ఆర్ యూజ్ చేశారంటే ఆల్ డిపార్ట్మెంట్స్కి టెన్త్ క్లాస్ ఎలిజిబుల్ అన్నమాట. ఉదాహరణకి ఈ ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది కదా, అందులో ఏంటంటే పద్నాలుగు రకాల group d పోస్టులు అయితే ఉన్నాయి కదా. ఆ పద్నాలుగు రకాల group d పోస్టులకి tenth class minimum tenth class ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇది ఇది రీసెంట్, ఇది ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రెండో తారీఖు వచ్చిన నోటీస్ అన్నమాట. ఇది ఇది అఫీషియల్ నోటిఫికేషన్. ఇందులో కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఇక్కడ okay tenth pass or I T I or అని పెట్టారు, కానీ ఇక్కడ ఆల్ డిపార్ట్మెంట్స్ అని ఇక్కడ మెన్షన్ చేయలేదన్నమాట. ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయిపోయింది. బట్ ఇక్కడ ఏంటంటే టెన్త్ పాస్ are అని యూజ్ చేశారు కాబట్టి గ్రూప్ డిలో పద్నాలుగు రకాల పోస్టులకి టెన్త్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉన్నట్టే. ఓకేనా? ఇది మీరు ఇప్పుడు కన్ఫ్యూజన్ అస్సలు అవ్వదు. పాత లెటర్స్ అన్నీ తెచ్చి మీ అందరికీ క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో are అని యూజ్ చేస్తే కనుక, ఓకేనా, tenth pass or I T I or అని యూజ్ చేస్తే కనుక మినిమం టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. railway గ్రూప్ డిలో పద్నాలుగు రకాల పోస్టులకి నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా, ముప్పై రెండు వేల నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా. సో టెన్త్ ఉన్న వాళ్ళు ప్రతి పోస్ట్కి ఎలిజిబుల్ అన్నమాట. కన్ఫ్యూజన్ క్లియర్ ఇది. ఓకే గైస్, ఈ లెటర్స్ అన్నీ నేను మన railway group mister railway life Telegram group ఉంది కదా, ఆ లెటర్లో పడేస్తాను. మీరు టైం ఉన్నప్పుడు తీరిగ్గా చదువుకోండి. ఓకేనా? ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.